ప్రస్తుతం మరియు వచ్చే 50 ఏళ్లకు సరిపడా సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలో మంజీరా నీళ్లు ప్రజలకు అందించడానికి వాటర్ స్కీమ్ను డిజైన్ చేయండి. సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలకు మంజీరా నీటి సరఫరాపై municipal, public health, RWS, irrigation అధికారులు, కన్సల్టెన్సీ ప్రతినిధులతో టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి సమీక్షా సమావేశం. ఈ నెల 30లోగా మంజీరా వాటర్ స్కీమ్ను సంబంధించిన సమగ్ర ప్రాజెక్టును రిపోర్టు రెడీ చేయండి. తక్షణ నీటి సరఫరా కోసం 15 కోట్ల రూపాయలతో తాళ్లపల్లి ఫిల్టర్ బెడ్ ఆధునీకరణ, నాలుగు మండలాలలో ట్యాంకులు, పైప్లైన్ల మరమ్మతుల కోసం ప్రతిపాదనలు రూపొందించండి. వచ్చే నెలలో సంగారెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఉంటుంది.
No problem.
మూడు సార్లు ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యి క్యాన్సిల్ అయ్యి, దేవుని మీద ఆన కూడా పెట్టి.
గత గవర్నమెంట్లో మిషన్ భగీరథకు సంబంధించి drinking water scheme start చేసారు. కానీ అలా ఆ రోజులలో కంప్లైంట్ వచ్చినాయి. ఇప్పుడు కూడా కంప్లైంట్ ఏం వస్తున్నాయి అంటే, ఫిల్టరేషన్ సరిగ్గా అవుతలేదు, మట్టి నీళ్ళు అట్లనే, ఎర్ర నీళ్ళు అట్లనే వస్తున్నాయి, అది చేయలేకపోతున్నాము అని అన్నాం. అక్కడక్కడ కొందరు నేను అడిగితే కొంత ఫండింగ్ ప్రాబ్లం ఉన్నది, దాన్ని మెయింటెనెన్స్ చేసే వాళ్ళు కరెక్ట్గా చేస్తలేరు, ఇవి ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము డ్యూటీ పరంగా కరెక్ట్గా చేయలేకపోతున్నాం అనేది ఎవరో ఎవరో అక్కడక్కడక్కడ నాకు చెప్పడం జరిగింది. ఇది సరే, ఇవన్నీ మనం జనాలకు మనము చెప్పడం వల్ల రిజల్ట్ రాదు, రిజల్ట్ రాదు. మనము అల్టిమేట్ డ్యూటీ అది పబ్లిక్ రిప్రజెంటేటివ్గా అధికారులు మన ఇద్దరు డ్యూటీ ఏంటంటే, ఏదో రకంగా మనము వాటరు నాణ్యతతో కూడుకున్న వాటర్, ఫిల్టర్ అయ్యి నాణ్యతతో కూడుకున్న వాటర్ని మనము ప్రజలకు అందించాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి దాని మీదనే ఈ డిస్కస్. సంగారెడ్డి మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పటి వరకు ఉన్న లైన్లు కాకుండా అదనంగా కొత్త కాలనీస్లలో పైప్ లైన్ తీసుకోవాలి, మంజీరా పైప్ లైన్ తీసుకోవాలి. పాత కాలనీస్లలో కొంత జనాభా పెరిగింది, కాలనీస్ పెరిగినాయి అనే దగ్గర పైప్ లైన్ మళ్ళీ కొత్త వేయాలి. ఈ రెండు మున్సిపాలిటీకి సంబంధించి ఏంటంటే డిస్ట్రిబ్యూషన్ లైన్స్. ఇప్పుడు సపోజ్ సంగారెడ్డి మున్సిపాలిటీకి మనం ఏమనుకున్నామంటే అదనంగా ఫిల్టర్ బెడ్, ఇంకొక ఇంటేక్ వెల్, అక్కడ నుంచి పైప్ లైన్లు, నాణ్యత గల పైప్ లైన్లతో డిస్ట్రిబ్యూషన్, ఇంటేక్ వెల్ నుంచి ప్రతి ట్యాంకింగ్ ఫిల్టర్ బెడ్ దాకా కానీ ట్యాంకుల సప్లై నాణ్యత కూడుకున్న పైపులను మనము సెలెక్షన్ చేసుకోవాలి.
ఇదంతా కూడా మనం చేసుకోవాలి అనేది ఒక డిస్కస్లో మనకు వచ్చింది. నేను మళ్ళీ ఒకసారి ఓవరాల్గా అధికారులకు ఏం చెప్తున్నంటే, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులకు ఏం చెప్తున్నంటే, మీరు కూడా ఇంక్లూడింగ్ కన్సల్టెంట్ కూడా మీరు కూడా ధ్యానం పెట్టండి. ఇంటెక్ వెల్ ఎక్కడైనా సరే సదాశివపేట మున్సిపాలిటీకి ఒక ఇంటెక్ వెల్, సంగారెడ్డికి అదనంగా ఒక ఇంటెక్ వెల్, అక్కడ సదాశివపేట మున్సిపాలిటీ ప్రజలకు ఒక ఫిల్టర్ బెడ్, అట్లాగే సంగారెడ్డికి మున్సిపాలిటీకి అదనంగా ఫిల్టర్ బెడ్. ఓకే, అట్లాగే మన ఫిల్టర్ బెడ్ నుంచి మంజీరా నుంచి వాటర్ డ్రా చేసి పైప్ లైన్లు అవుతున్నాయో నాణ్యత కూడుకున్న పైప్ లైన్లు ఈ డిజైన్లోనే రావాలి. భవిష్యత్తులో మళ్ళా రిపేర్లు అనే ప్రస్తావన లేకుండా అది జాగ్రత్తలు తీసుకోవాలి కన్సల్టెంట్ సంబంధించి అధికారులు కానీ. ఇది ఒకటి. డిస్ట్రిబ్యూషన్ లైన్స్ ఇప్పుడు వేసే డిజైన్ నేను మీ అందరినీ అధికారులు అందరికీ ఎందుకు కోరుతున్నా అంటే, ఇప్పుడు నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా దగ్గర ప్రోగ్రామ్ ఉంటుంది. Next month Dasara, after Dasara తర్వాత సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రామ్ ఇక్కడికి నా దగ్గర ఉంటుంది. ఆ వచ్చే లోపలనే మీకు మీ రెండు మున్సిపాలిటీలకు సంబంధించి నాకు ఇంటెక్ వెల్ కానీ, ఫిల్టర్ బెడ్ కానీ, డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, కొత్త కాలనీస్, ప్రజెంట్ కొత్త కాలనీస్ కానీ, ఫ్యూచర్ కూడా కొత్త కాలనీస్ వచ్చే అవకాశం, కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్న ప్రాంతానికి కానీ ఒకటేసారి కన్సల్టెంట్ అధికారులు అందరూ కూడా ఈ డిజైన్ చేయాలనేది నా ఆలోచన. ఇంకొకటి ఏంటంటున్నంటే మన సదాశివపేట రివ్యూకి సంబంధించి పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్, ఓకే, మీరేగా చూసేది ఈ గారు, ఓకే, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ మీరు చూస్తారు, మీరు అండ్ మున్సిపల్ అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకుంటారు, కన్సల్టెంట్ మీ కంట్రోల్లో ఉంటాడు. ఓకే, మీకు ఈ గారు మీకు చెప్పేది అదే, అంటే అందరు చెప్పేది ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ఓవరాల్గా మీరు చూస్తారు కాబట్టి, ఇప్పుడు మొన్న డిస్కస్లో కూడా రెండుసార్లు మనం డిస్కస్ చేసినప్పుడు మనం అనుకునేవి ఏంటంటే, గతంలో నేను సంగారెడ్డి 10 ఏళ్ళ ఉమ్మడి రాష్ట్రంలో సంగారెడ్డి మున్సిపాలిటీకి ఇంటింటా మంజీరాలు ఇచ్చినప్పుడు గుంతలు లేకుండా వాళ్ళందరికీ కూడా మనము ఏ రకంగా ఇచ్చినామనంటే 4 వార్డులకు కలిపి ఒక రిజర్వాయర్, ఒక ట్యాంక్ కట్టినాం. అట్లాగే ఇప్పుడు కూడా సంగారెడ్డి మున్సిపాలిటీలో కొత్త కాలనీస్కి పెద్ద పెద్ద కాలనీస్ వచ్చినాయి కాబట్టి ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ట్యాంక్స్ పెట్టండి, మీరు అంతా కలపకండి. ఇక ఏది మళ్ళా ఇప్పుడు సపోజ్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఉంది, సపరేట్ అయింది, మంజీరా నగర్ బ్యాంక్ కాలనీ సపరేట్ ఉంది, అట్లనే రామరాయ్ అదేంది ఆర్టీసీ కాలనీ అదొక పెద్ద కాలనీ అయింది, అవతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, యువతల ఒక ఎంఆర్ఎఫ్ ఉంది, FRS back side, Rajampet back side దాదాపు 13-14 కాలనీస్ వచ్చినాయి, అక్కడ ఒక సపరేట్ ట్యాంక్ పెట్టండి. ఇట్లా మళ్ళీ ఒకసారి చూసుకోండి ఇదంతా. ఇప్పుడు అట్లనే పాత మనము బస్ స్టాండ్ ఓల్డ్ టౌన్కి ఏదైతే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పక్కన ట్యాంక్ ఉందో దాన్ని మళ్ళీ కొత్తది అక్కడ ప్రపోజల్ చేయండి. చేసేది మీకు మళ్ళీ కూడా చెప్తున్నాను, మీరు చేసే కన్సల్టెంట్ మీరు కూడా ప్రతిదీ కూడా ట్యాంకులు కానీ, రిజర్వేర్లు కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, లేదా డిస్ట్రిబ్యూషన్ లైన్స్ కానీ, ఏది చేసినా మీరు రానున్న 50 ఏళ్ళకు డిజైన్ చేయండి. మీరు ఏదో ఈ టెంపరీగా 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు చేయకండి. 50 ఏళ్ళకు జనాభా పెరుగుతూనే ఉంటుంది. మనం ఈ రోజు చేసే మీరు ఇచ్చే డిజైనే అది భవిష్యత్తు 50 ఏళ్ళ దాకా మళ్ళీ మాకు రాలేవు కొత్త శాంక్షన్ కావాలనే పరిస్థితి లేని యొక్క సిస్టంలో మీరు అధికారులందరూ కూడా పనిచేయాలనేది నా సూచన. ఇక్కడ నుంచి అంతా నాకు టైం కూడా నాకు తెలిసిన కాడికి నేను ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నా. నేను పొద్దున్నే ఈ ముఖ్యమంత్రి గారి యొక్క పర్యటన చూసి వేముల నరేందర్తో మాట్లాడినా. బహుశా 10వ 15వ తారీఖు వచ్చే నెల 10 నుంచి 15వ తారీఖు లోపల ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకునే అవకాశం ఉంది. దామోదర్ గారితో కూడా మాట్లాడినా. సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి మన జిల్లా మినిస్టర్ దామోదర్ గారు కూడా చెప్పిన, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్తో కూడా చెప్తాను. ఓకే, వాళ్ళ పర్మిషన్ తోటి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ సంబంధించి సపరేట్ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం తీసుకుంటాము. ఈ లోపల మీకున్న టైం ఎంత? ఈరోజు డేటు ఈరోజు 16, అంటే మీరు 30వ తారీఖు లోపల, ఈ నెల 30వ తారీఖు లోపల పబ్లిక్ హెల్త్, మున్సిపల్ అధికారులు, మీరు కన్సల్టెంట్ అందరు కలిసి ఈ నెల 30వ తారీఖు లోపల మీరు అఫీషియల్గా మీరందరూ కూడా ఇది సబ్మిట్ చేసే పరిస్థితిలో ఉండాలి. మీరు ఈఎన్సి ఏది ఈఎన్సికి సబ్మిట్ చేయాలి అంతే కదా. మీరు ఎవరు ఈఎన్సి ఎవరు ఇప్పుడు మీకు? భాస్కర్ రెడ్డి గారికి మీరు సబ్మిట్ 30 తారీఖు లోపల మీరందరూ పోయి సబ్మిట్ చేసి ఫోటో తీసుకుని నాకు వేయాలి. ఇది మీకు ఇస్తున్న లైన్ విన్నారా? మీరు పబ్లిక్ హెల్త్ ఈ గారు మీ ఎస్సీ గారితో చెప్పి మీ కన్సల్ట్ తోటి మాట్లాడి ఎట్లా మీకు ఆయన ఫీజు గీజు అంతా అందులో శాంక్షన్ చేస్తారు కాబట్టి అందులోనే ఆయన ఛార్జెస్ కూడా ఆయన క్లెయిమ్ చేసుకుంటాడు అంతే కదా మీది. ఏదున్నా సరే 30 ఏది సెప్టెంబర్ 30 తారీఖు లోపల ఈఎన్సీ గారికి సబ్మిట్ చేయాలి. చేసే రోజు నాకు చెప్పండి, నేను కూడా వస్తున్నా. నేను నిర్మలా మేడం కూడా వస్తే మేమిద్దరం వస్తాం. ఆ రోజు మనం అందరం కలిసి ఈఎన్సీ గారి దగ్గర కూర్చొని సబ్మిట్ చేయాలి. ఇది లైన్ క్లియర్ కట్గా. ఓకే, అట్లనే సదాశివపేట మున్సిపాలిటీకి వచ్చినట్టయితే ఇప్పుడు కంది సంగారెడ్డి మండలం 56 గ్రామాలు కవర్ అవుతాయి. ఇక్కడ సప్లై అయ్యే వాటర్ అక్కడ మిగులుతాయి కాబట్టి ఆ వాటర్ని సఫిషియెంట్గా రోజు గంటన్నర సేపు సదాశివ మున్సిపాలిటీకి ఇవ్వచ్చు, ఇబ్బంది లేదనేది మీ లైన్.
ఎక్స్ట్రా ఇవ్వచ్చు సార్. అవును సార్.
దానికి ఇప్పుడు అన్న మినిమం అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఇది ఈ ఎస్టిమేషన్ ఎప్పటిది? ఏది మీరు 8 crores అడుగుతుంది ఇప్పుడు?
లేటెస్ట్గా ఇచ్చింది ఇప్పుడునే సార్ ఉంది సార్ ఆల్రెడీ ఎస్టిమేట్.
ఇప్పుడున్న ఎస్ఎస్ఆర్ రేట్స్ అది ఇచ్చిండా?
మన కలెక్టర్ గారు
ఎంత పోతుంది?
10 క్రోర్స్కి ఇచ్చినాం సార్ మేము.
10 crores. Okay sir, ఇప్పుడు ఫండ్స్ మీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలి కదా, వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి తీసుకోవాలి?
మనం అంటే మీరు శాంక్షన్ ఎక్కడి నుంచి ఇచ్చినా పర్లేదు.
ఏది చూడు, ఇది ఈ లెటర్ తీసుకో.
ఒక పని చేయ నువ్వు చలపతి, సీతక్కకు ఒక లెటర్ పెట్టు, ఏది మినిస్టర్కి ఒక లెటర్ పెట్టు, కన్సల్ట్ ఈఎన్సీకి ఒక లెటర్ పెట్టు, ఒకటి సీఎం కూడా పెట్టు లెటర్, ముగ్గురికి 3 లెటర్లు పెట్టు. ఓకే, పెట్టి సోమవారం రోజు దీన్ని తీసుకుపోయి మనం ఇచ్చి ఇది సింగిల్ వేగా నేను వాళ్ళ ఎండార్స్మెంట్ లేపించేస్తా, దీన్ని ఎంబడవాడి శాంక్షన్ తీసుకురావాలి ఇక.
ఇది immediate solution sir.
అంతే కదా, Immediate solution. ఇది తెచ్చి తొందరగా టెండర్స్ పిలుచుకుంటే మనము సదాశివపేట మున్సిపాలిటీ సమస్య వెళ్ళిపోతుంది.
అవును సార్, సదాశివపేట సమస్య వెళ్ళిపోతుంది.
ఓకే, గుడ్ మీటింగ్. చలో, ఇది మండే రోజు పెట్టుకుని నేను వస్తా, మండే రోజు కాదు పెట్టుకుని. రైట్. ఆ నిధుల్లో తీసుకొస్తే ఆ 56 గ్రామాలకు ఇప్పుడు వచ్చి 8 గ్రామాలు కాకుండా 56 గ్రామాలకు కూడా మంజీరా వాటరు డైరెక్ట్గా గంట సేపు డ్రింకింగ్ వాటర్ సప్లై అవుతుంది. అంతే కదా ఎస్సీ గారు?
అంతే సార్.
ఇది లైన్. కాబట్టి ఉన్నవాళ్ళు లేని అంటే ఉన్నవాళ్ళు కాకుండా మా ఊరికి లేదు మా ఊరికి లేదు అని మీరు మాట్లాడకుండానే అధికారులతో డిస్కస్ చేసిన. సపోజ్ కొత్తలాపూర్ ఉంది, కొత్తలాపూర్ ఇలా వచ్చేస్తుంది కదా, అన్నీ వచ్చేస్తాయి అట్లా.
అది కాశీపూర్ రోజుబారి నుంచి వస్తుంది సార్. కొత్త కాశీపూర్
మొత్తం మీద ఓవరాల్గా 56 గ్రామాలు తాండాలు వస్తున్నాయి. తాండాలు ఏం దూదిరాం బలరాం చెప్పరు.
తాండాలు అన్నీ కలుపుకొని
సార్ ఇప్పుడు ప్లస్ సంపులు వాటర్ లైన్లు కూడా యాడ్ అవుతాయా కావు?
ఆయన ఒక ప్రశ్న అడిగా కావు, ఓన్లీ లైన్స్ అంటే నీకున్న ట్యాంక్కి.
కావు సార్. ఓన్లీ లైన్ అది సదాశివ ఓన్లీ మన తాళ్ళపూర్ నుంచి
ఇప్పుడు సపోజ్ ఇస్మాయిల్ ఖాన్ పేట ఉంది, ఎడదనూరు ఉంది, ఆరుట్ల ఉంది, మేజర్ ఇస్మాయిల్ ఖాన్ పేట వాళ్ళకు అక్కడ ఇస్మాయిల్ ఖాన్ పేట పరివార దాబా ఆ ఏరియా నుంచి వీళ్ళకి లైన్ ఉంది, కొన్ని ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఎట్లుంది చెప్పండి?
మాకు మనకి ఇప్పుడు నీళ్ళు ఇస్తారు, డే బై డే వస్తున్నాయి అవి కూడా. మనకున్న ట్యాంకులకు మనకున్న జనాభాకు కెపాసిటీ సరిపోతలేదు,
వాటర్ ఇచ్చే సప్లై సరిపోతలేదు.
సరిపోతలేదు.
నీ జనాభా ఎంత నీది?
ఓ 8,000 జనాభా ఉన్నది
సరే, ఇది చెప్పగలుగుతారా మీరు? అట్లే ఉండు, చెప్పు రఘు, తెలుసుకొని చెప్పు.
ఇంతకుముందు
ఎవరు అడిగి చెప్తావు? రెండు మండలాల జనాభా ఎంత ఉంది?
85,000 దాకా ఉంటుంది సార్.
85 అంటే ఓవరాల్ 1 lakh ఉంటుంది. 1 lakh capacity ఎంత కావాలి నీకు వాటర్ ఇప్పుడు?
1 lakh అంటే సార్ మనకు 10 MLD కావాలి సార్.
10 MLD కావాలి. మరి 10 MLD కావాలన్నప్పుడు మీకు పైప్ లైన్ ఇప్పుడు ఫిల్టర్ బెడ్ నుంచి 10 MLD ఇచ్చుకోవచ్చా? ఇక్కడ నుంచి,
మనకు ఆల్రెడీ లైన్ ఉంది కదా సార్ కాశీపూర్ రోజుబారికి మనం ఇవ్వచ్చు,
అక్కడ నుంచి సంగారెడ్డి అది ఇచ్చుకోవచ్చు కదా మీరు అనేది. ఈ ఎవరితో డిపెండ్, ఎవరి మీద భగీరథ మీద డిపెండ్ లేకుండా, భగీరథ మీద డిపెండ్ లేకుండా
డిపెండ్ లేకుండా ఇవ్వచ్చు. భగీరథ మీద కంపల్సరీ డిపెండ్ కావాల్సిందే కదా సార్.
ఏది ఈ ఫిల్టర్ బెడ్ ఉన్నా కూడా
ఇది ఉన్నా కూడా మనకు రూరల్కి కంపల్సరీ భగీరథ మీద డిపెండ్ కావాల్సిందే సార్.
అంటే ఆ వాటరు ఈ వాటరా రెండు కలిపి.
ఈ వాటర్ అంతే సార్, రెండు కలిపి సెట్ చేయొచ్చు సార్.
మరి ఇప్పుడు మనము ఈ 10 కోట్ల నిధులతోటి ఆయన బలరాం ఉన్నాడు, 5,000 మందికి ఎట్ ఏ టైం గంట సేపు ఆ ఊరికి సప్లై ఇవ్వగలుగుతారా?
ఇక్కడ వాటర్ మిగులుతాయి కాబట్టి ఆ లైన్లో మనం ఇవ్వచ్చు సార్,
వాళ్ళకి ఇవ్వచ్చు అంటావు.
ఇవ్వచ్చు సార్.
ఏం బలరాం?
సార్. ట్యాంకులే లేవు, సంపులు లేవు, ఎక్కడి నుంచి ఇస్తారు సార్?
అది బలరాం అడిషనల్ ట్యాంక్ టైం పడుతుంది, అది ఇంకోసారి కూర్చుందాం.
మనం కట్టలేదు ఈ అడిషనల్ ట్యాంక్స్ మనం ఇప్పుడు కట్టలేదు.
అంటే సరిపోను వాటర్ లైన్లు కూడా లేవు
అది ఇక అది ఇప్పుడు పెట్టుకున్నామంటే ఏమైపోతుందంటే సమస్య ఒక్కొక్కటి కాదు, ఇక ఇది పెండింగ్ పడుతుంది.
అవును సార్.
మనం ఏది ఫస్ట్ ఇదా అది చెప్పాలి నువ్వు నాకు.
సార్. అందరు వాటర్ ఇద్దామని మాట్లాడుతున్నారు కదా సార్.
ఇద్దాం కానీ చెప్తున్నా నేను అన్నది ఇంత పూర్తిగా మనం కూర్చుంటున్నాం కదా, కదా ఇంతనే చర్చిస్తున్నాం, ఇది కూడా చేసేటోడు లేడు కదా అంతే కదా.
ఓకే సార్.
మనము ఏది ముందు ఏది తర్వాత, ఇది ముందు అది తర్వాత, ఓకేనా? మీకు ఎంత వయసు ఎంత నీది ఇంకా? మరి ఇంకా 20 ఏళ్ళు లాగు ఏముంది? మరి
సార్ చెప్పినట్టుగా ఒక చిన్న సబ్మిషన్
చెప్పండి,
మనం ఇక్కడ తీసుకుంటే ఈ 8 MLDని చాలా వరకు కవర్ చేయొచ్చు సార్. మిగతా అన్ని వాళ్ళు చెప్పే అన్ని రెండు మండల్స్, ఈవెన్ పటాన్చెరు అంతా కూడా, అక్కడ
చాలా కవర్ చేస్తుంది
సెట్ అయిపోతుంది మేడం.
సదాశివపేట కూడా 8 MLD అంటే చాలా
మళ్ళీ నేను చెప్తున్నా, మీరు కొంచెం అనేది వదిలేయండి. సఫిషియెంట్గా సఫిషియెంట్ వర్డింగ్లోనే బడ్జెట్ చెప్పండి నాకు.
సఫిషియంట్. ఇప్పుడు ఇస్తున్నాం సార్, ఇప్పుడు ఇస్తున్నాం సార్, ఇచ్చేది అన్నిటికీ ఇస్తున్నాం, బట్ వాళ్ళకి సరిపోవట్లేదు సార్.
అంతే, అందులో నేనేం అంటలేను. పరిపాలనా పరంగా అధికారులు అందరికి ఇస్తున్నారు, మనకు వాటర్ సరిపోతలేదని చర్చ.
ఇప్పుడు
దాంట్లో బెటర్ సొల్యూషన్ ఫాస్ట్గా చేసుకునేది ఏదనేది చర్చ. ఇది
సార్ చెప్పిందే ఫాస్ట్గా అవుతుంది సార్. ఈ 8 MLD అందరికీ చాలా వరకు అంటే ఆల్మోస్ట్ 100% అయిపోతుంది, అంతా అయిపోతుంది సార్.
ఆల్మోస్ట్ అంతా అయిపోతుంది. మా 56 ఊర్లకు అయిపోతుంది, సదాశివపేట టౌన్ అయిపోతుంది, పటాన్చెరు ఫ్యాక్టరీలకు డిస్టర్బెన్స్ కాదు.
పటాన్చెరు కూడా కాదు సార్.
ఇదే కదా లైన్.
అవును.
ఓకే, నేను 10 crores మీకు తొందరగా తెచ్చి నా పని నేను చేస్తుంది. ఓకే రైట్, అంతే కదా రామరెడ్డి? ఇంకేముందా సిద్ధన్న? మీరు ప్రెసిడెంట్లు ఏమైనా చెప్పేది ఉందా? ఉచ్చిరాము గిచ్చిరాములు ఆంజనేయులు నువ్వేమైనా చెప్పేది ఉందా? సేటు నువ్వేమైనా చెప్పేది ఉందా? కుమార్, సత్తన్న, రామచంద్ర చెప్పండి మీరేమన్నా చెప్పండి. నరసింహారెడ్డి చెప్తామా ఏమన్నా?
భగీరథ లైన్ సార్ దాకా వాళ్ళకి డిస్టర్బ్ అవుతారు, దానికి ఏమన్నా ఆల్టర్నేట్ సొల్యూషన్?
చెప్పండి సార్ ఎస్సీ గారు, ఇది పాయింటే.
సార్.
మీకు ఇబ్బంది అవుతుంది, జనాలకి ఇబ్బంది అవుతుంది. What is the solution?
Sir, leakage అనేది మన చేతిలో లేదు
రా లోపల రా సుభాష్, అనిల్ అటు రండి.
సార్. లీకేజ్ అనేది మన చేతిలో ఉండదు సార్.
అది కదా వచ్చినాక దవాఖానకు పోతాం, ఇది అంతే ఇక, రిపేర్స్ అంతే ఇక.
ఇప్పుడు మెయిన్గా
అనుకోకుండా డ్యామేజ్లు అవుతాయి, అధికారులు వస్తారు, చేసి పడేస్తారు.
మనకు నేషనల్ హైవే వర్క్ స్టార్ట్ అయ్యేప్పటి నుంచి ఎక్కువైనాయి సార్ కొంచెం.
అవును, ఈ రోడ్లన్నీ కానివ్వండి.
అది కూడా ఈ మధ్య కొంచెం కంట్రోల్ అయినాయి.
ఓకే, ఏం రవి నీకేమైనా ఉందా ఐడియా? బొంగులు రవి లేవు కదా, రైట్. ఏం సుభాష్ ఎక్స్ మున్సిపల్ నీకేమైనా ఉందా? నువ్వు లేటుగా వచ్చినావు కాబట్టి నువ్వు సబ్జెక్ట్ మీద ఆల్రెడీ మేము మాట్లాడేసినాం.
వాళ్ళ ఊర్లో 3 OHSRలు ఉన్నాయి సార్. ఒక OHSRకి కనెక్షన్ ఉంది, రెండుటికి లేదు సార్. అది పైప్ లైన్ ఇవ్వటం కుదరలేదు సార్. ఆ పైప్ లైన్కి ప్రపోజల్ పెడతాం, అది కొంచెం శాంక్షన్.
ఇప్పుడు
సరే, ఒక పాయింట్ ఎస్సీ గారు, ఇలాంటి చిన్న చిన్న అంశాలతో బడ్జెట్తో కూడుకున్న అంశాలు ఎట్లా గ్రామాలు ఉన్నాయి అవన్నీ ఐడెంటిఫై ఉందా మీద?
సార్ సార్ ఇప్పుడు ఆ 10 క్రోర్స్కి ఇంకొక 2 క్రోర్స్ అడిషనల్గా తీసుకుందాం సార్. ఈ చిన్న చిన్న ఓఎస్ఆర్స్ అర్జెంట్ అవసరం ఉన్న ఓఎస్ఆర్ కూడా దాంట్లో మనం ఆ 15 క్రోర్స్లో మనం సెట్ చేసుకుందాం.
సరే, నేను 15 crores అడుగుతా ఒకటేసారి. ఏమున్నది దాంట్లో? చలపతి, ఒక పని చేయి, ఇందులో ఇంక్లూడ్ ఏం చేస్తామంటే ఎస్సీ గారితో మాట్లాడు, మళ్ళా తర్వాత మాట్లాడి ఇప్పుడు ఈ 56 గ్రామాలకు ఫుల్ ఫ్లెడ్జ్గా వాటర్ సప్లై ఇచ్చేయడానికి 10 కోట్లు, అట్లా అన్ని గ్రామాలలో కొన్ని ఏది ట్యాంకుల రిపేర్స్ ఉన్నాయి, లేకపోతే కనెక్షన్స్ ఇచ్చేది ఉన్నాయి, చిన్న చిన్న లైన్స్ ఉన్నాయి అని వగేరా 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 ఇంకేమేమి రాస్తావో
సపరేట్గా మాట్లాడదాం.
మన్సాన్పల్లి మన్సాన్పల్లి కూడా కావాలి.
రాసి అదొక 5 కోట్లు. లేదు, ఇక అన్ని కలిపి ఓవరాల్గా నీకు 4 గ్రామాలకు కలిపి చెప్తున్నా, 4 మండలాలు కలిపి చెప్తున్నా.
ఓకే
ఓకే, అదనంగా ఇది ఒక 5 కోట్లు, 15 క్రోర్స్ కావాలని లెటర్ రాయండి.
సరే
మీరు ఇంకేమేమి అడుగుతారో చెప్తారో చెప్పండి. 5 కోట్లల్లో అవన్నీ పేపర్లు ఎక్కిచ్చేద్దాం.
సరే, నేను చెప్తాను. నేను చలపతి గారితో మాట్లాడతాను.
చలపతి గారు చెప్పండి.
నేను మాట్లాడతాను.
ఓకే.